పది సంవత్సరాల కాలం పాటు అహంకారపూరితంగా పరిపాలించి విద్యార్థుల భవిష్యత్తును చిన్నాభిన్నం చేసిన టీఆర్ఎస్ పార్టీని నిరుద్యోగ విద్యార్థులు అంతా కలిసికట్టుగా టీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధాన భూమిక పోషించారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక అహంకారపూరిత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చిన సందర్భంలో సిటీ సెంటర్ లైబ్రరీలో విజయోత్సవ సభ నిర్వహిస్తున్నారు.
ర్యాలీగా విజయోత్సవం చేసుకుంటున్నాం. లేకుంటే ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే ఇక్కడ ఎవరు ఉండకపోతుంటే ఇది మనుషులు సంచరించేదా, లేకుంటే జనాలు ఉన్నారా లేరా, నిరుద్యోగ ఇక్కడ చదువుకునేటోళ్ళు ఉన్నారా లేరా అనేటటువంటిది ఉంటుండే. ఈరోజు నిజంగా ఈ ఫలితాల వల్ల మేము స్వతంత్రాన్ని పొందినట్టు ఫీల్ అవుతున్నాం. కాబట్టి మీ స్వతంత్ర ఉత్సవాలను చేసుకుంటున్నాం.